సూర్యవంశం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో వెంకటేష్ తండ్రి కొడుకులుగా రెండు పాత్రలు చేశారు. సూపర్ గుడ్ ఫిలిమ్స్ పతాకంపై ఆర్బి చౌదరి గారు నిర్మాతగా నిర్మించిన చిత్రం. ఎస్వే రాజ్ కుమార్ గారు సంగీతాన్ని అందించారు. మూవీలో వెంకటేష్, మీనా, రాధిక, మహర్షి రాఘవ, ఆనందరాజ్, కైకాల సత్యనారాయణ, కోట శ్రీనివాసరావు, సంగవి, సుధాకర్, ఆనంద్ వర్ధన్, ఆలీ, మల్లికార్జునరావు, నూతన ప్రసాద్, రాజా రవీంద్ర, బెనర్జీ, సనా, సత్యప్రియ, పిఎల్ నారాయణ, కల్లూరు చిదంబరం, అశోక్ కుమార్ ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారు, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాం. మూవీలో హరిశ్చంద్ర ప్రసాద్, భానుప్రసాద్ పాత్రల్లో నటించిన వెంకటేష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో స్వప్న పాత్రలో నటించిన మీనా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు నలభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో వసుంధర పాత్రలో నటించిన రాధిక గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై మూడు సంవత్సరములు. మూవీలో వేణుగోపాల్ పాత్రలో నటించిన రాజా రవీంద్ర గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై ఐదు సంవత్సరములు. మూవీలో మాధవి పాత్రలో నటించిన సంగవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు నలభై ఏడు సంవత్సరములు. మూవీలో లింగరాజు సింగరాజు పాత్రలో నటించిన ఆనంద్ రాజు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో దక్షిణామూర్తి పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో దక్షిణామూర్తి భార్య పాత్రలో నటించిన సత్యప్రియ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు.
మూవీలో నూకరాజు పాత్రలో నటించిన సుధాకర్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో మేజర్ ఎద్దులయ్య పాత్రలో నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై మూడు సంవత్సరములు. మూవీలో రవిప్రసాద్ పాత్రలో నటించిన వినోద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన నాలుగు జూలై రెండు వేల పద్దెనిమిదిలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో రవిప్రసాద్ భార్య పాత్రలో నటించిన సనా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో జూనియర్ హరిశ్చంద్ర ప్రసాద్ పాత్రలో నటించిన ఆనంద్ వర్ధన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు ముప్పై నాలుగు సంవత్సరములు. మూవీలో న్యాయమూర్తి పాత్రలో నటించిన నూతన్ ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మార్చి రెండు వేల పదకొండులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో దివాకర్ ప్రసాద్ పాత్రలో నటించిన మహర్షి రాఘవ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. మూవీలో దివాకర్ ప్రసాద్ భార్య పాత్రలో నటించిన రజిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు యాభై రెండు సంవత్సరములు. మూవీలో డాక్టర్ నీచం పాత్రలో నటించిన మల్లికార్జునరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఎనిమిదిలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై ఎనిమిది సంవత్సరములు.
మూవీలో పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్రలో నటించిన బెనర్జీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై ఐదు సంవత్సరములు. మూవీలో దేవదాస్ పాత్రలో నటించిన ఆలీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో భిక్షగాడి పాత్రలో నటించిన చిడతల అప్పారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల పదిహేనులో విశాఖపట్నంలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై సంవత్సరములు. మూవీలో పాలేరువారి పాత్రలో నటించిన పిఎల్ నారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన మూడు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై మూడు సంవత్సరములు. మూవీలో ప్యాసింజర్ పాత్రలో నటించిన జూనియర్ రేలంగి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. మూవీలో ప్యాసింజర్ పాత్రలో నటించిన బండ్ల గణేష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. మూవీలో డ్రామా డైరెక్టర్ పాత్రలో నటించిన అశోక్ కుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై ఆరు సంవత్సరములు.